హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు ఆనంద్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల ఉద్యమం గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఆ ఉద్యమం గురించి ప్లాంట్లో ఎన్నో సంవత్సరాలు కష్టపడి వారి శ్రమ స్టీల్ ప్లాంట్కి అందించి రిటైర్ అయిన రిటైర్డ్ ఉద్యోగులు, వడ్లపూడి గ్రామం కంచి కాలనీ రిటైర్డ్ ఉద్యోగులు ఈ యొక్క ఉద్యమం గురించి, నిర్వాసితుల గురించి ఏమంటున్నారో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పేరు?
వడ్లపూడి ఈశ్వరరావు.
ఇప్పుడు స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల గురించి మీకు తెలిసిందే కదా. ఎన్నో ఏళ్ళ నుంచి పోరాటాలు చేస్తున్నారు, ఎన్నో ఏళ్ళ నుంచి చాలా ఉద్యమాలు చేస్తున్నారు, కానీ వాళ్ళకి సరైన న్యాయం ఇంకా జరగలేదు. ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీలుగా మీరు వాళ్ళ గురించి వాళ్ళకి ఇచ్చే సలహాలు ఏంటి?
వాళ్ళకి ఇచ్చే సలహాలు ఏం లేదండి. ఇప్పుడు ఎవరైతే పదహారు వేల మంది ఆరు నెంబర్లు ఉన్నాయో అప్పుడైతే ఎనిమిది వేల మందికి ఇచ్చారు. మిగతా ఎనిమిది వేల మంది కూడా ఇప్పుడు చూస్తే ప్రైవేట్ పరం అయిపోతుంది అంటున్నారు. అలా కాకుండా ఉన్న ఎనిమిది వేల మంది కూడా ఆరు నెంబర్లు ఉన్నాయి కాబట్టి ఆ లంసమ్గా ఒక అమౌంట్ అనేది క్లియర్ చేస్తే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆనాడు భూములు ఇచ్చింది ప్రైవేట్ పరం చేస్తారని భూములు ఇవ్వలేదు. ఆనాడు భూములు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఆనందంగా గడిపి శుభ్రంగా మూడు పూటలు కూడా భోజనం అనేది చక్కగా తిన్నారు. ఈరోజు డిపిసి అనేది భూములు పుట్టలు పోయి ఇవాళ మనం పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇవాళ టౌన్షిప్ పనులకి వెళ్ళవలసి వస్తుందన్నమాట. ఆ దిశ మనం తెచ్చుకున్నమాట. ఎందుకంటే పర్మనెంట్గా ఉంటుందని స్టీల్ ప్లాంట్ ఆనాడు మన పెద్దలు మా మా తాలూకా అందరూ కూడా భూములు ఇచ్చారు. ఈరోజు ప్రైవేట్ పరం చేస్తారని కూడా ఎవరికి తెలియదు. మిగతా ప్లాంట్ల మీద ఎవరు పడడం లేదు. బొకారో కానీ, ఒరిస్సా కానీ, టాటా కానీ మిగతా చాలా ప్లాంట్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్తే మటుకి నువ్వు నేనన్నట్టు తిరగబడుతున్నారు కాబట్టి వాళ్ళ జోలికి మనకి వెళ్ళలేదు. ఈ యొక్క ఆంధ్రానికి చాలా హీనంగా ఒక అమాయకత్వంగా తీసుకొని ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేట్ పరం చేయడానికి చూస్తున్నారు. ఈ స్టీల్ ప్లాంట్కి ఏడు తక్కువ అండి. ఇటు చూస్తే సముద్ర జలాలు ఉన్నాయి, ఇటు చూస్తే రైల్వే లైన్ ఉంది, ఏంటి అన్ని విధాలుగా ఉన్న స్టీల్ ప్లాంట్ అనమాట. అటువంటి స్టీల్ ప్లాంట్ ఎంతో మినీరత్నం కూడా వెళ్ళింది. కొన్నాళ్ళు ప్రొడక్షన్ తీసుకొచ్చి మంచి ప్లాంట్గా గుర్తింపు ఉండి ఎంప్లాయీస్లో చాలా కష్టపడి పనిచేసే ప్లాంట్ ఇది. ఎవరి వల్ల ఇలా ఎంప్లాయీస్ వల్ల లాస్ అవ్వలేదు. ఎందువలంటే ఒక మేనేజ్మెంట్ వల్ల ప్లాంట్ లాస్ అయింది తప్ప ప్లాంట్లో ఇప్పుడు కూడా ఎంప్లాయీస్ ప్రొడక్షన్ ప్రొడక్షన్ అనేది చాలా చక్కగా తీశారు. అప్పుడు మినీరత్నం కూడా ఒక బిరుదు మనకు వచ్చింది. ఏంటి ఈరోజు కూడా ఎంప్లాయీస్ కష్టపడడానికి చూస్తున్నారు తప్ప ఎటువంటి ఆడుకోవడానికి దీనికని చేయలేదు. ఇప్పుడు రిటైర్
ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే ఎన్డీఏ కూటమి రాకముందు ఒకలా ఉంది ప్లాంట్, ఇప్పుడు ఒకలా ఉంది. అది దీని రాజకీయ కోణంలో చూడొచ్చా?
ఇది రాజకీయ కోణాలు కరెక్ట్ అండి. ఇది రాజకీయ కోణంగానే మరి మొత్తం పూనుకొచ్చారు ఇది. ఎందుకంటే ఎంప్లాయీస్ వల్ల ఎటువంటి తప్పు లేదండి. ఎందుకంటే ఎంప్లాయీస్ వల్ల ఇప్పుడు కూడా ఆనాడేటి ఈనాడేటి రిటైర్ అయిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు చక్కగా కష్టపడి పని చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే ఆ పని చేస్తున్నారు. ప్రొడక్ట్స్ని తీయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఇది మేనేజ్మెంట్ రాజకీయంగా కుంభకోణం తప్ప ఇంకేం కాదు. ఎందువల్లంటే ఇప్పుడు ఈ రాజకీయంగా వెళ్ళి ఈ యొక్క డీపీసీని ఇలా రోడ్డు పాలు చేస్తే వాళ్ళ పాపం వాళ్ళకి ఎప్పుడు కూడా ఎంటాడితే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే డీపీసీలో చాలామంది ఈరోజు చూస్తే తిండి లేక ఉన్నారండి. చాలామంది తిండి లేక ఉన్నారు. ఆనాడు ఇచ్చిన ప్లాట్లు కూడా ఈ రో ఈ రోజు కూడా కట్టుకోలేక చాలామంది చాలా ప్లాట్లలో చిన్న చిన్న పాకలు వేసుకుని కూడా జీవిస్తున్నారు. అటువంటి డీపీసీని ఎలా మేనేజ్మెంట్ అనేది ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం చాలా తప్పు. అందువల్ల ఈ డీపీసీని ఎప్పుడు కూడా అన్యాయం చేస్తే చాలా బాగోదు. అందువల్ల లంసబ్గా వాళ్ళకి డీపీసీకి దగ్గర అమౌంట్ అనేది మా లీడర్స్ అందరూ కనుక్కొని ఒక లంసమ్గా డిసైడ్ చేస్తారు. ఆ అమౌంట్ అనేది ఎవరైతే ఆరు నెంబర్లకు జాబులు రాలేదో ఆ ఆరు నెంబర్లకి అందరూ కూడా ఆ అమౌంట్ అనేది ఇస్తే అది ఏదో బ్యాంకులో వేసుకొని ఆ అమౌంట్ ఒక తాలూకు ఇంట్రెస్ట్ వస్తే ఆ ఇంట్రెస్ట్ చక్కగా వాళ్ళు బతుకుతారు. ఆ యొక్క పుణ్యం పెట్టుకుంటే పర్వాలేదు. అంతేగాని ఏదో మా మీ చేతిలో ఉంది కాబట్టి ఏదో ప్లాంట్ ఎలా వస్తుంది కాదు, ఉన్న భూముల గురించి ఆశపడుతున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల చాలా ఎకరాలు కొన్ని ఎకరాల భూములు ఉన్నాయి, కొన్ని కోట్లు ఎలా చేసే భూమి ఉంది. ఆ భూములు కొని వీళ్ళు అభిప్రాయపడుతున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. దయవుంచి ఆ భూములుగానే మాకు ఇచ్చేయండి. ఎందుకంటే ఉన్న మిగతా ఉన్న భూములు మాకు ఇచ్చేయండి, మేము దున్నుకొని మా మేము బతుకుతాం. ఎవరైతే ఇప్పుడు ఎనిమిది వేల మంది ఉన్నారో ఆ డీపీసీ లేకుండా వాళ్ళందరికీ పంచితే మిగతా మా భూములు ఏదో పంట వేసుకొని చక్కగా జీవిస్తాం, చక్కగా ఆరోగ్యాలు బాగుంటాయి. ఈ యొక్క ఈ ప్లాంట్ వచ్చి ఏంటి చాలామంది ఆరోగ్యాలు కూడా క్షీణించాయి. ఎందుకంటే సరైన తిండి లేక, సరైన ఆరోగ్యం లేక, సరైన ఆరోగ్యం చూపించుకోలేక, ఏంటి సరైన డబ్బులు మన చేతిలో లేక మనుషుల యొక్క కుటుంబాలు ఇలా సరైన జాబులు కూడా సరైన చదువులు కూడా ఎవరికి లేవు. అందువల్ల డీపీ స్టీల్ ప్లాంట్ వచ్చిందంటే చాలామంది సంబరం పడ్డాం, సంతోషపడ్డాం. ఏంటి రాను రాను కూడా ఈ యొక్క మా పిల్లలు చదువులు చదువుకున్నా సరే చాలా సరైన జాబు లేక ఇబ్బంది పడతారు. దయవుంచి ప్రైవేట్ పరాన్ని తీ వెనక్కి తీసుకుంటే తీసుకోండి, లేదంటే లంసబ్గా ఉన్న ఆరు నెంబర్లకి ఎంతైతే డిసైడ్ చేస్తారో మా వాళ్ళు ఆ అమౌంట్ అనేది ఇస్తే వాళ్ళు ఏదో ఒక ఇంట్రెస్ట్ తీసుకొని ఆ బ్యాంకులో వేసుకొని ఆ ఇంట్రెస్ట్ డబ్బుతో బతుకుతారు.
Thank you.
కోనేటి పారిపిల్లండి.
ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో ఇంతకుముందు మనకి నోటిఫికేషన్ తీశారు, ఎంతోమంది యువకులు జాయిన్ అయ్యారు. ఇప్పుడు తీసే పరిస్థితి లేదు, ఎందువల్ల అంటారు?
అంటే ఇప్పుడు తీసే పరిస్థితి ఆ రోజుల్లో మనం ఉద్యోగాలు జాయిన్ స్టీల్ ప్లాంట్ భూములు తీసుకున్నప్పుడు ఉద్యోగాలు ఇస్తారని తీసుకొని ఉద్యోగాలు కొంతమందికి ఇచ్చారు. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది ఎనిమిది వేల ఐదు వందల మంది ఆరు నెంబర్లు ఇంకా ఉండిపోయినారు. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే గతంలో ప్రభుత్వాల కోసం కాక ప్రభుత్వాలు కూడా చక్కగా గవర్నమెంట్ అండర్టేకింగ్లో కంపెనీ నడిపించి ఉపాధి కల్పించి అందరికీ కూడా చాలా చక్కగా ఇంతవరకు రన్ అయింది. ఇప్పుడు మాత్రం ఇప్పుడు వీళ్ళందరూ ఏకమయ్యి కూటమి ఏకమై అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ పరం చేయడానికి ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేట్ పరం మీరు వెనక్కి తీసుకొని నిర్వాసితులకు ఉపాధి కల్పించి లేని పక్షంలో ఈ ఆరు నెంబర్కి ఇంతనే మీకు ఇచ్చి వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించి వాళ్ళకి అమౌంట్ కానీ లేదంటే స్థలాలు కానీ కేటాయించి వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించి రానున్న రోజుల్లో ఈ కంపెనీ మరియు ఇంకా ఉత్పత్తి చేసి ఇంకా ముందుకెళ్ళి గవర్నమెంట్ అండర్టేకింగ్ నడిపించి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you. మీ పేరండి?
Kanti Eswararao, Vadlapudi colony, Vadlapudi rehabilitation colony, Kanti గ్రామం వాస్తుని కంటి ఈశ్వరరావుని మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఇప్పుడు నిర్వాసితుల ఉద్యమాల గురించి మీకు తెలిసిందే, ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కానీ ఎలాంటి ఉద్యోగాలు ఇస్తే బెస్టా, లేకపోతే సెటిల్మెంట్ ఇస్తే బెస్ట్ అని మీరు అనుకుంటున్నారు?
మేము ఈరోజు మరి ఐదు సంవత్సరాలు బట్టి డీపీసు చాలా ప్రైవేట్ పరం అనబోతేప్పటికీ గుండెల్లో రాళ్ళు పరిగెట్టాయి. ఆ తర్వాత ఏంటంటే మరి ఈ ఐదు సంవత్సరాలే కా కాకుండా మొన్న వన్ ఇయర్ బ్యాక్ యూనియన్లన్నీ కూడా స్ట్రైక్ చేసి సరైన న్యాయం చేయండి అని మాట్లాడితే ఆ యొక్క ఇది ఒక సక్సెస్ కాకపోవడంలోనూ చాలామంది లేబర్ని, ఎంప్లాయీస్ని అందరినీ కూడా తీ తీసేయడం జరుగుతుంది. మరి చాలామంది ఎంప్లాయీస్ అయితే అన్ఎంప్లాయీస్ అందరూ కూడా ఫ్యామిలీలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా ప్లాంట్ మీద ఆధారపడి ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ప్రైవేటు ఇంకెక్కడా కూడా పనులు లేవు. ఉన్న పని కూడా మీరు తీసేసి మరి చాలా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని వీళ్ళకి అటు డీపీస్కి సరైన న్యాయం చేయాలని, ఇప్పుడు మిగతా శైలిలోనూ కలిపి ప్లాంట్ని ప్రభుత్వ పరంగా ఉంచాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు ప్రైవేట్ పరంగా ఆ శైలిలో కలపకుండా మీరు ప్రైవేట్ పరం చేస్తే డీపీసీ చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళకి సరైన న్యాయం చేసి వాళ్ళకి ఎంప్లాయీస్ కాకపోయినా సరే కనీసం ప్రైవేట్ పనులను ఇచ్చి ఆరు నెంబర్కి ఎంతో కొంత అమౌంట్ ద్వారాగా ఇస్తే వాళ్ళ బ్యాంకులో వేసుకొని ఇంట్రెస్ట్ తెచ్చుకొని వాళ్ళు జీవనోపాధి కల్పిస్తారు. కాబట్టి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోతే ఈ ఏరియాలో ప్రభుత్వానికి సరైన మనుగడ ఉండదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you. చూశారు కదా, రిటైర్డ్ ఉద్యోగులు నిర్వాసితుల ఉద్యమం గురించి వారికి ఎలా న్యాయం చేయాలో చెప్పారు. సో మిగతా వారిని కూడా కన్సల్ట్ చేసి మిగతా ఏరియా రిటైర్డ్ ఉద్యోగులు కూడా దీని గురించి మాట్లాడారు. వారి వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Thank you.